మిత్రులందరికీ నమస్కారం. Aasara పెన్షన్లను వెంటనే పెంచాలని, వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచాలని, వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, ఇతర కేటగిరీల పెన్షన్ను 2,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెంచాలని, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి 15,000 రూపాయలను ఇవ్వాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునివ్వడం అనేది జరిగింది. నిన్న ఈ కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం అనేది జరిగింది. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం వరకు టోటల్గా 33 జిల్లాల్లో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలతోటి ఈ కలెక్టరేట్ల ముట్టడి అనేది దద్దరిల్లిందని చెప్పవచ్చు. ఇక్కడ వేలాది మంది ఈ కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమంలో పాల్గొని గవర్నమెంట్కు వెంటనే పెన్షన్లను పెంచాలి అనే ఒక గట్టి సంకేతాన్ని పంపించడం అనేది జరిగింది. సాక్షాత్తు ఎంఆర్పిఎస్ చీఫ్ కృష్ణమాదిగ గారు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలతోటి బైఠాయించి మహాధర్నాకు కూర్చోవడం అనేది జరిగింది. ఈ మహాధర్నా తర్వాత ఆయన ఆ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందజేయడం అనేది జరిగింది. ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, గీత కార్మికుల, చేనేత కార్మికుల పెన్షన్ను వెంటనే పెంచాలి అని, వికలాంగుల పెన్షన్ను వెంటనే పెంచాలి అని ఇచ్చిన మాటను నిలుపుకోవాలి అని చెప్పేసి ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం అనేది హైదరాబాద్ జిల్లాలో ఉద్రిక్తతను చోటు చేసుకుంది. అక్కడ వికలాంగుల పైకి లాఠీ చార్జీ చేయాలి అని చెప్పేసి పోలీసులు ప్రయత్నం చేయడం జరిగిందని, దానిని ఎదురొడ్డి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు ఎదురు నిలిచి పోరాడారు అని చెప్పేసి ఇక్కడ విహెచ్పిఎస్ నాయకులు తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే కృష్ణమాదిగ గారు ఈ కలెక్టరేట్ల ముట్టడి విజయవంతం చేసినటువంటి వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే ఉత్సాహంతో పెన్షన్ల పెంపుదల కోసము రేపు 20వ తారీఖున జరిగిపోయేటువంటి హైదరాబాద్ టు విజయవాడ జాతీయ రహదారి దిగ్బంధాన్ని కూడా లక్షల మందితోటి జయప్రదం చేయాలి అని ఆయన పెన్షన్దారులకు విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. రేపు అంటే 20వ తారీఖున ఈ హైవే, నేషనల్ హైవే విజయవాడ హైదరాబాద్ దిగ్బంధం కార్యక్రమాన్ని ఒక మహా జాతరలాగా నిర్వహించడం జరుగుతుంది అని ఇక్కడ హైదరాబాద్ నుంచి కోదాడ వరకు ఆయా మండలాల పరిధిలో ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా ఈ జాతీయ రహదారిపైకి వచ్చి ఒక మహా జాతరలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అని ఆయన పెన్షన్దారులకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఈ విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి దిగ్బంధం తర్వాత ఈ నెలలోనే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జాతీయ రహదారులను దిగ్బంధించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి కూడా ఈ జాతీయ రహదారుల పక్కన ఉన్నటువంటి మండలాల్లోని, ఆయా మండలాల పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లోని ఇక్కడ పెన్షన్దారులందరూ కూడా ఆయా జాతీయ రహదారుల పైకి వచ్చి ఈ జాతీయ రహదారుల దిగ్బంధం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి ఆయన పెన్షన్దారులకు సూచించడం అనేది జరిగింది. ఆ తర్వాత వచ్చే నెలలో ఇక్కడ హైదరాబాద్లో పెన్షన్దారుల మహాగర్జన సభను లక్షలాది మందితోటి నిర్వహించి హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధించడం జరుగుతుంది అని కూడా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నిన్న జరిగినటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పెన్షన్దారులందరికీ కూడా Antharnetra ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలియజేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రేపటి రోజున జరగబోయేటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా పెన్షన్ల పెంపు కోసం జరిగేటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఈ పెన్షన్దారులు వేలాది సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాలను జయప్రదం చేసినట్టయితేనే మన పెన్షన్లు పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా లక్షలాదిగా ఆయా పోరాట కార్యక్రమాలకు తరలి రావాలి అని చెప్పేసి Antharnetra విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ పెన్షన్దారుల పోరాటానికి సంబంధించి క్రిష్ణ మాదిగ గారు ఎలాంటి పిలుపునిచ్చినా కానీ, ఆ తర్వాత ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు పోరాటంలో పాల్గొనాలి అంటే, మన పెన్షన్లు పెరగాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.